హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు నా స్టైల్లో నేను చేసే సింపుల్ califlower కర్రీ చూపించబోతున్నా. ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో హాఫ్ వాటర్ వేసుకొని అందులో కొంచెం సా పసుపు వేసుకోవాలి. అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆ నీళ్ళు బాగా మరగబెట్టి ఆ మరగ మరిగిన తర్వాత క్యాలి కట్ చేసుకున్న califlower ముక్కలు వేసుకొని ఇదిగో ఇలా ఒక టూ మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత దాన్ని అంతా వడగట్టుకోవాలి, వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్, టమాటా, ధనియాల పౌడరు, ఈ పేస్ట్ లాస్ట్లో చెప్తా. కారం, ఉప్పు ఇవన్నీ కావాల్సినవి. అయితే ఒక ప్యాన్లో ఒక కడాయిలో ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేసుకొని అందులోనే చిన్నగా తరుగుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఒక టూ టు త్రీ ఆనియన్స్ అయితే లావు సరిపోతుంది. ఆనియన్ వేసుకొని కొంచెం వేగాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. నేను పసుపు వేయడం మర్చిపోయినా, మీరు పసుపు వేసుకోండి ఒక చిటికెడంతా, ఎందుకంటే కాలీఫ్లవర్లో వేసాం కాబట్టి. అందులోనే చిన్నగా తరుక్కున్న టమాటా ముక్కలు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిసేపు పైన ప్లేట్ ఉంచండి ఒక ఫైవ్ మినిట్స్ దాకా, ఎందుకంటే బాగా బాయిల్ అవుతుంది. ఇదిగో ఇలా వచ్చిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు టేస్ట్కి తగినంత కారం వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే మొదట్లో మనం పసుపు సాల్ట్ వేసాం కదా. మంచిగా మిక్స్ చేసుకోండి. కొంచెం అందులోనే ధనియాల పౌడర్ వేసుకోండి. ఇప్పుడు ఇదిగో ధనియాల పౌడర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. మీరు కావాలంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. మిక్స్ చేసుకోండి. ఇదిగో ఇందాక చూపించిన పేస్ట్ ఇప్పుడు చెప్తా చూడండి. ఒక ఐదు జీడిపప్పు, పుట్నాల పప్పు ఒక టీ స్పూన్ అంతా, ఇంకా ఎండు కొబ్బరి ఒక టీ స్పూన్ అంతా తీసుకొని మిక్స్ చేసుకొని ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వేసి కలుపుకోవాలి నీట్గా. ఒకవేళ ఎండు కొబ్బరి వద్దనుకుంటే మీరు పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఇలా వేస్తే మంచిగా గ్రేవీ లాగా ఉంటుంది కర్రీ. కొన్ని వాటర్ వేసుకోండి. ఒక కప్పు మైన వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇదిగో వాటర్, ఇలా వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు దీనిపైన ప్లేట్ పెట్టండి ఒక ఫైవ్ మినిట్స్.
ఇదిగో ఈ కన్సిస్టెన్సీ ఇలా రావాలి. ఇలా వచ్చినప్పుడు మంచిగా బాయిల్ అయిందని అర్థం.
కలిపేసేసేయండి.
ఆ పేస్ట్ అంతా పచ్చివాసన పోయి ఉంటుంది. ఇప్పుడు చిన్నగా తరుక్కున్న califlower ముక్కలు వేసుకోండి. ఇందాక బాయిల్ చేసాం కాబట్టి ఇప్పుడు ఎక్కువసేపు బాయిల్ చేయాల్సిన అవసరం లేదు, ఆల్మోస్ట్ బాయిల్ అయిపోయి ఉంటుంది. కొంచెం సేపు మంచిగా మిక్స్ చేసుకొని కొంచెం సేపు ఇలా ప్లేట్ మూయండి. ఇప్పుడు చిన్నగా తరుక్కున్న కొత్తిమీరను పైన గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది గ్రేవీ టైప్లో. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్లో తెలియజేయండి. అంతే ఈ వీడియో. బాబాయ్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.